నమస్తే, నా పేరు జయరాజ్. Today burning point. అవును, వాళ్ళిద్దరు కలిశారు. వాళ్ళిద్దరు గత 8 నెలలుగా దూర దూరంగా ఉన్నారు, అంటీ ముట్టున్నట్టున్నారు. ఆయన నియోజకవర్గంలోకి ఈయనకి ప్రవేశం లేదు, ఈయన నియోజకవర్గంలోకి ఆయనకి ప్రవేశం లేదు. వారి ఇరువురు మధ్య దూరం అంతరం దాదాపు పెరుగుతూ వచ్చింది. ఒకరంటే ఒకరు కత్తులు దూసుకున్నారు. అయినా పార్టీ ఒకటే, ఒకే గమ్యం కోసం పనిచేస్తున్నాం. ఆ గమ్యం నెరవేర్చేందుకు ఇద్దరు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని భావించారు. ఈ నేపథ్యంలోనే నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కలిశారు. కలిసి ఒక వేదికపై ఎక్కారు. ఇద్దరు ఆశయాన్ని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని, నెల్లూరులో విజయసాయిరెడ్డిని ఎంపీగా గెలిపించుకోవాలని, తాము ఎమ్మెల్యేలుగా గెలవాలన్నది తమ లక్ష్యంగా వారి లక్ష్యాన్ని నిర్దేశించారు. ఆ లక్ష్యాన్ని నిర్దేశించడం ఆశ్చర్యం కలిగించింది. నెల్లూరులో ఓ కళ్యాణ మండపంలో జరిగిన వేదికలో వీళ్ళిద్దరూ కలిసి మనసు విప్పి మాట్లాడుకున్నారు. వారి అభ్యర్థుల గెలుపు కోసం తమ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని వారిద్దరూ కోరారు. వారు అనిల్ కుమార్ యాదవ్, మరొకరు ఆదాల ప్రభాకర్ రెడ్డి. నెల్లూరులో ఓ కన్వెన్షన్ హాల్లో నిన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ఉన్న వేణుంబాక విజయసాయిరెడ్డిని పరిచయం చేసే కార్యక్రమానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. దీనికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ నెల్లూరు రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని, గెలవబోతున్నాడని, ఎట్టి పరిస్థితుల్లో నెల్లూరు రూరల్ సీటు వైసీపీదేనని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా వారిద్దరూ మనసు విప్పి మాట్లాడుకున్నారు. కొంతసేపు వేదికపైనే ముచ్చరించుకున్నారు. పార్టీ అంతర్గత విభేదాలు పక్కన పెట్టి వీరిద్దరు పక్కన కూర్చొని మాట్లాడుకోవడం ఆశ్చర్యం కలిగించింది. నిన్న సాయంత్రం వరకు ఈ కలయిక ఎవరికీ తెలియదు. అయితే ఫంక్షన్ హాల్ ముందు కలిసి ఫ్లెక్స్ బోర్డులు ఏర్పాటు చేయడం, ఆ వేదికపైకి అనిల్ కుమార్ యాదవ్ రావడంతో వారిద్దరికీ వైసీపీ పార్టీపై కమిట్మెంట్ ఉందని, వైసీపీ పార్టీ గెలిపే తమ లక్ష్యంగా పనిచేయాలని నిర్ణయించుకున్నట్టు వారిద్దరు సంకేతాలు పంపారు. ఈ సంకేతాల నేపథ్యంలో ఒకవైపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనిల్ కుమార్ యాదవ్ సామాజిక వర్గం అధికంగా ఓటర్లు ఉండడం దీన్ని ప్రభావితం చేస్తుందని, మరోవైపు రెడ్డి సామాజిక వర్గం నెల్లూరు సిటీలో ఉండడంతో ఇది ప్రభావితం అవుతుందని, ఒకవైపు నెల్లూరులో రెడ్డి సామాజిక వర్గం ఖలీలుకు ఓట్లు వేయాలని, మరోవైపు నెల్లూరు రూరల్లో యాదవ్ సామాజిక వర్గం అంతా ఆదాల ప్రభాకర్ రెడ్డి వైపు ఉండాలని సూచికలు తెలియజేశారు. ఇది విజయానికి నాందిగా వారిద్దరూ కలిసి పనిచేశారు. కలిసి పనిచేసేందుకు సిద్ధమని, జగనన్న కోసం ఎందాకైనా ఎందూరమైనా సిద్ధమని, వేదికపై ఉన్నవారు ఎవరూ శాశ్వతం కాదని, కార్యకర్తలు జగనన్న మాత్రమే శాశ్వతమని అనిల్ కుమార్ యాదవ్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో వారిద్దరూ కలిసి నడిచేందుకు ఒక మార్గం సుగమమైంది.